Parvathipuram Manyam జిల్లా కేంద్రంలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, ఎమ్మెల్యే బోనెల విజయచంద్రలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. క్రీడాకారులకు అవసరమైన సౌకర్యాల కల్పనకు కృషి చేస్తామని ఈ సందర్భంగా వెల్లడించారు.
parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో జరిగిన జాతీయ క్రీడా దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర, కలెక్టర్ శ్యాంప్రసాద్లు క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ దేశంలో పద్నాలుగు కోట్ల జనాభా ఉన్న ఒలింపిక్స్లో బంగారు పతాకాన్ని గెలవకపోవడం బాధాకరమన్నారు. విద్యార్థులు పాఠశాలల నుంచే క్రీడల పట్ల ఆసక్తి కనబరచాలని, క్రీడలు ఆడడం వలన ఆరోగ్యంతో పాటు ఆలోచన శక్తి అభివృద్ధి చెందుతుందన్నారు. తల్లిదండ్రులకు, పుట్టిన ప్రాంతానికి మంచి గుర్తింపు తెచ్చే అవకాశం క్రీడల్లో ఉంటుందని తెలిపారు. అతి తక్కువ సమయంలోనే parvatipuram మన్యం జిల్లాలో అన్ని సౌకర్యాలతో కూడిన క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసేందుకు అధికార యంత్రాంగం ఆలోచన చేస్తోందన్నారు. అతివేగంగా ఒక మంచి క్రీడా మైదానాన్ని క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని తెలిపారు. అనంతరం క్రీడాకారులతో కలిసి అతిథులు వాలీబాల్ ఆడారు.